Hi friends.
Hi friends, నేను ప్రాంక్ చేస్తున్నా.
వీళ్ళ సాఫ్ట్వేర్ ఏంటండి?
అండర్వేర్లు దొబ్బేసిలా ఉన్నారు ఎదవలో.
గట్టిగా గట్టిగా.
నేను తీస్తారా?
ఏమద్దు.
నేను తీస్తాను.
ఇప్పుడైతే ఈయన మీద ఇంక ఈడ బ్లడ్ వచ్చినట్టు ప్లాన్ చేస్తున్నాం. వీళ్ళు
బూతులు బద్దలేసిపోవాలి.
ఎలా?
అలా.
మమ్మీ షాప్కి వెళ్ళింది, ఇప్పుడు ఈడ లేదు.
ఇప్పుడు వాళ్ళ డాడీ తోలిండు.
వీడైతే ఒప్పుకుంటాడు, ఒప్పుకుంటావా?
ఒప్పుకుంటా.
ఊ అను.
సరే.
సరే, ఓ done.
Okay.
Done.
Okay.
Done.
Okay.
Done.
Done.
ఎలా ఉందరా మన ఎలకమ్మ?
అమెరికా దాకా రీసౌండ్ వచ్చేసిందండి.
అలాగే ఉంటది.
ఆ.
ఈ పెందుత్తి బాబుతో పెట్టుకుంటే సెంతకాయలు రాలిపోతాయి.
ఇప్పుడైతే ఆన్ ఉండు, లైట్ అయ్యి. ఇప్పుడైతే ఇంక చాక్లెట్ తెస్తుంది మా మమ్మీ. ఈడు ఇప్పుడైతే బొట్టు కలుపుతుండు. ఈ బొట్టుని రక్తం వచ్చేటట్టు ఇంక ఈడంగా ఇట్లా కారుతుంటుంది. యా, అది అమ్మకు పంపిస్తా. యా, ఎట్టూరుకు వస్తుందో తెలియదు. యా, ఏయ్, ఆ బొట్టు పోతుంది అడుగు.
పోతుంది.
ఇప్పుడే వీళ్ళు ప్రాంక్ చేస్తారు వాళ్ళ అమ్మ మీద. ఏ కాదు, చాక్లెట్ చాక్లెట్. లక్కీ, ఇట్లా ఇట్లా అంతే. ఫోటో తీద్దాం, ఫోటో ఫోటో. ఇగో చూడు, ఓన్లీ వీడియో. అందుకే వీడియో పెట్టినా నేను.
పోతుందిరా.
పోతుంది. అత్తమ్మ.
పెట్టుకోలే నువ్వు పొద్దుగాల పెట్టలే బొట్టు, ఇట్లనే పోతుంది.
ఏ లక్కీ, నీకు పూసిన.
ఈడ ఈడ.
అగో పూసినారా? ఇంగో.
పూసిండు.
అచ్చా, రక్తం వెళ్తుంది.
ఒకటే ఒకటే ఒకటే.
ప్రాంక్. నా చెయ్యుడు, నా చెయ్యి కూడా అంటుంది.
వీడియోలో వస్తుంది.
ఇగో నువ్వు వీడియోలో వస్తావు. గోయ్, ఇగో ఈడ వీడియో తీస్తున్నా.
ఏమేడవకు.
ఇగో ఈడ వీడియో తీస్తున్నా.
ఈ సైడే ఉయ్యాలి, ఎందుకంటే అక్క మళ్ళీ అదవుతుంది. ఇక్కడ ఉయ్యి.
సైకిల్ నుంచి పడ్డాడు అని చెప్దాం. సైకిల్ నుంచి పడ్డాడు అక్క ఇప్పుడే.
ఏం కాదు, నీకేం చల్ల ఉంటదిరా.
నేను పోసే.
ఏం కాదు.
నువ్వు వీడియో పట్టుకో, నువ్వు వీడియో పట్టుకో.
ఇది కడకరా, ఇక ఇది కడకరా. చాలు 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 చాలు.
గడ్డ కట్టింది, గడ్డ కట్టింది.
అమ్మ కారిపోవాలి అయితే కారిపోవాలి.
లక్కీ ప్రాంక్. అవును, కారిపోవాలి కారిపోవాలి కారిపోవాలి.
ఇక నువ్వు లక్కీ తినేసి.
ఏమని సరే, మీ మమ్మీ వచ్చినాక.
ఆవు. చాలు చాలు చాలు, అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
నువ్వు ముట్టుకో ఒకసారి నేను.
ఇప్పుడైతే ఫ్రెండ్స్ ఇంక రక్తం వెళ్తున్నది.
అవన్నీ కలర్.
Joke joke video.
ఇక బంద్ చేయి. కూర్చో, ఈయన ఒకసారి.
5 minutes, 5 minutes ఆగండి. ఈ రక్తం ఇప్పుడు లక్కీ రక్తం వెళ్తుంది.
మీ మమ్మీ
లాలీపాప్ పెట్టుకున్న నోట్ల.
ఇగో ఇటు లాలీపాప్ ఇచ్చేదానికి ఇది ఏడ్చలేడు.
ఏడ్చలే, నాకు కూడా అంటుంది రక్తం.
మాట్లాడరా.
నాకు కూడా అంటే రా రక్తం.
ఫ్రెండ్, ఇంకో మీ మమ్మ వచ్చినాక ఎట్లా?
ఇగో ఫ్రెండ్స్ చూడండి, ఏడుస్తలేడు. అంత బాగా నేనే వాడేసిన, నేనే వాడేసిన.
మీ మమ్మ వచ్చినాక ఎట్లా ఏడుస్తావు చెప్పు.
ఇట్లా ఏడవాలి,
ఎట్లా ఏడుస్తావు చెప్పు?
అని ఏడవాలి.
లాలిపాప్ గుంజుకుంటే ఎట్లా ఏడుస్తావు చెప్పు?
ఎట్లా ఏడుస్తావు? ఏడు ఏడు
ఏడు భయపడకు.
ఏడు ఏడు ఏడుస్తుంది. అగో, ఇట్లా ఏడవాలి, ఇట్లా ఏడవాలి, ఇట్లా ఏడవాలి.
పక్క నుంచి గిచ్చుతాడు, నువ్వు ఏడవాలి సన్నా.
నేను ఇట్లా పట్టుకుంటా, ఇట్లా గిచ్చుతుంటా, ఏడవాలి సన్నా. ఇట్లా నన్ను గిచ్చు, నన్ను గిచ్చు, అట్లా ఏడవాలి.
ఏడు ఒకసారి, ఒకసారి ఏడు.
నేను ఇప్పుడు గిచ్చుతా, ఏడు, అట్లా ఏడవాలి.
నీళ్ళు రావాలి కళ్ళ నుంచి.
మీ అమ్మ వచ్చింది.
పోకు పోకు
అమ్మ వస్తే ఏమని చెప్తావు?
లచ్చలు.
లచ్చన్న కింద వాడేసిండు,
ఒక్కసారి
లచ్చన్న కింద వాడేసినాను.
అవురా.
ఇంకా మా బ్లడ్ బ్లడ్.
శబాష్ కొడుకా,
మళ్ళా.
మీ మమ్మ వస్తే ఏమని చెప్తావు చెప్పు?
శబాష్ కొడుకా.
ఇది తీసి చెప్పు కొంచెం.
ఆహా, పండన్న సైకిల్ మించి కింద పడేసిండు మమ్మీ అని చెప్పు.
సైకిల్ నుంచి కింద పడేసిందని చెప్పు.
ఏడ్చుకుంటే చెప్పు.
అది తిన్నాను.
అమ్మ కొంచెం వీడ కన్నీళ్ళు
నువ్వు ఇది చెప్పు.
కొంచెం పసుపు పెట్టినా అని చెప్పు, పసుపు.
చల్లమ్మ.
కాదు కాదు కాదు, నువ్వు చెప్పినావు అనుకో, నీ చాక్లెట్ ఏవియా.
ఇది కూడా ఇయ్య, ఇది గుంజుకుంటా అట్లనే.
ఇప్పటి నుంచి ఏమి
అదే ఒప్పుకోకు ఒప్పుకోకు.
అమ్మ పోతా.
వాళ్ళు వచ్చి చూడు
చూడు అక్క వచ్చిందని.
లాలిపాప్ తీసుకుంటాము, తర్వాత వచ్చాడు సరేనా? ఇంక లాలిపాప్లు ఉన్నాయి. వచ్చిందా? రాలే. మీ మమ్మీ వస్తే లాలిపాప్ నోట్లో పెట్టుకోకు సరేనా?
వస్తే
ఏ అమ్మ ఈడి ఒకటే ఏడుస్తుండు అని చెప్పుదా? ఇప్పుడే పడ్డారు మీరు, అట్లా వస్తారు ఇట్లా పడ్డారు అను అను
ఇది లాలీపాప్ ఇచ్చిన అందుకే ఊరుకోండు.
అనుకోకు, నమ్మదక్క.
లాలీపాప్ తీసేయాలి సన్న ఏమంటే
చూడు గిట్ల చూసినావురా, నమ్మదా అక్క?
నమ్ముతుంది రా.
గిట్ల
ఏం కాదురా అత్తమ్మ, ఈడ పడితే ఈడ కారుతుంది ఎవరికైనా, నాకు కూడా కారుతుంది.
అని.
లక్కీ కొంచెం ఈ అన్నట్టు వీడియో ఈడ పెట్టాలి. నా డాడీ ఫోన్ ఏది ఫస్ట్?
ఫ్రెండ్స్, మమ్మీ మీద ప్రాంక్ చేస్తున్నామను. గట్టి అను, గట్టి అనరా.
1 5 1.
డన్.
వీడియో పెట్టాలి. ఏయ్, ఏయ్, వీడియో చూడు, వీడియో ఈడ పెట్టు, నేను చెప్తా.
అందరు సైలెంట్ ఉండరా?
నేను పెడతా, నేను పెడతా కానీ నువ్వు వీడియో
నేను వీడియో ఆడ పెడతా. అది ఏం కాదు కానీ ఏమైనా నాకు చెప్పు సరేనా? ఈడైతే పెట్టినావు, ఆడ ఆడుండు.
మస్తు ఫోన్ చేయండి.
చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, అరే అనుమానం వస్తుంది, అటు నుంచి పెట్టాలిరా వీడియో.
ఆహా, ఆడ పెడితే అవుపడుతుంది అని ఈడ పెట్టినాం.
కాదు నేను పెట్టి చూపిస్తాను. స్టార్ట్. ఆఫ్ చేయి, ఆఫ్ చేయరు, ఆఫ్ చేయరు,
ఏం కాదు.
ఆఫ్ చేయరు. ఒక్కసారి మంచిగా వచ్చింది నుంచి.
ఇంకోటి కావాలా?
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే ఇంకి కొంచెం నిజంగా వచ్చినట్టుందిరా.
ఇంకా ఇంకో లాలిపాప్ కావాలా? ఇంకోటి కావాలా? ఇదే. నవ్వకు సరేనా?
అరే వండుకోవాలి వండుకోవాలి, ఇక్కడ వండుకోవాలి మెట్టేసి.
అమ్మ నవ్వకు, ఆ అక్క వచ్చినాక.
అక్క రాగానే ఇలా వండబెట్టినాం అక్క, అది కొద్దిసేపు పండుకోరా.
ఏ నువ్వేం చేస్తావు? పండుకో పండుకో.
కొద్దిసేపు ఇక్కడ వండబెట్టినాం అక్క, అందుకే ఇక రథం పెడుతున్నాను. లాల్బాబు ఇచ్చి వండబెట్టినాం అంతే. నా చెయ్యి కూడా చూపించొద్దు. నువ్వు అనుకో జోజో కొడతా. అందుకే రథం కూడా పూసుకున్నా అక్క. గోదక్క అంటే కాదురా రక్తం
నీళ్ళు నీళ్ళు.
ఏ ఆవురా.
ఏ నువ్వు బొట్టు పోయాకు.
గుర్తు చిక్కురా కూడా అర్థమైపోతుందా?
రథం చూడు, నిజంగా రథం వచ్చింది చూడు, చూడు రథం వచ్చింది చూసా.
రథం అంటే నాటి ఏలాడా?
మీ అక్క ఎప్పుడు వస్తుందా శిశి?
ఏ నీళ్ళు ఇందాక పోయాలి కింద. అమ్మ చెప్పాక నవ్వకు సన్నా. అంటూ లేవకు.
అమ్మ ఈ అక్క రాదు ఇక. నేను చూసి వస్తా మళ్ళా.
చూసా
ఈ అక్క వచ్చిందా అన్న?
చూసా పోదామన్నా.
అక్క వస్తుందా? లక్కీ అది ఏడుస్తుందా చెప్తా.
ఆడ గాయస్ ఆడైతే పోయిండు. ఏ నువ్వు నవ్వకు సన్నా.
అట్లా ఏడవాలి.
లాలిపాప్ది ఇప్పుడు ఎట్లా సార్? నేను ఇట్లా వస్తా, నవ్వకు. ఇంకో ఇట్లా వస్తా. ఏడు
వచ్చినట్టు
రాలే ఏడు.
మా స్కూల్ వస్తుంది.
మస్తు స్కూటీలు ఉంటాయి. ఏడు. సరేనా? అప్పుడు నీకు ఈడ దెబ్బ నూనె పడ్డ చూడు. ఎట్లా ఏడ్చినావు? అప్పుడు ఎట్లా ఏడ్చినావు? కాలిందిగా నీకు. చూడండి ఫ్రెండ్స్ ఎట్లా అయిందో. సరే అప్పుడు నీకు ఈడ నూనె పడ్డదిగా, ఎట్లా ఏడ్చినావు? అట్లా యాక్టింగ్ మస్తు చేస్తేనే నీకు లాల్ అదే కేక్ కేక్ కావాలా వద్దా?
కావాలి.
మళ్ళీ సైలెంట్ ఏడవాలి మీ మమ్మీ రాగానే. ఎట్లా ఏడ్చావు? నువ్వు అటు చూడకు సరేనా? నేను ఆడ పెడతా ఫోను, నువ్వు అటు చూడకు. మొత్తం మీ మమ్మీ దిక్కే చూడు. మమ్మీ ఆడ పండన్న సైకిల్ మీద ఎక్కించుకుండు నన్ను బస్ స్టాండ్ దిక్కు అటు దిక్కు పంపించిండు, నేను కింద పడ్డా మమ్మీ అనేడు. ఎట్లా అంటే చెప్పు?
మమ్మీ బస్సు కింద పోయింది.
అందుకని సరేనా? ఇప్పటి వరకు ఆపేద్దాం వీడియో, మమ్మీ రాగానే ఆన్ చేద్దాము. గైస్ కెమెరా అయితే ఇలా పెట్టేసిన. ఇప్పుడైతే
ఇప్పుడైతే ఇంక కాళ్ళకు కూడా పూస్తున్నాం. ఈడ ఈడ ఇది ఒకటే పోయి, ఇది ఒకటే పోయి నేను చూపిస్తాను.
ఎన్ని ముయ్య అట్లా ఉయ్యకురా, అట్లా ఊసి డౌట్ రాదా? ఇట్లా గడ్డగడ్డిపోవాలి. ఇది వద్దు, కొంచెం అట్లా ఇట్లా
అరే ఈడ కూడా పోయాలి. అదే
ఫస్ట్
ఏ అది పెడదాం రా, పత్తిలు పత్తిలు పెడదాం.
ఏ అట్లా ఉయ్యకురా.
అమ్మాయి, వీళ్ళ అమ్మ అయితే ప్రాంక్ మస్తు నమ్ముతుంది. కాలుకి రే బొట్టు ఏది?
ఆనా చూసుకో అంగ. ఏ నువ్వు నవ్వకు సన్నా, మీ మమ్మీ రాగానే.
అరే ఇదంతా పోతుందిరా.
అమ్మ వాళ్ళ మమ్మీ రాగానే జర రావద్దని చెప్పా కదా మమ్మీ రాగానే, సరేనా?
ఇది కట్ చేయరా గిట్లా.
అది తీసి కుంకుమ తీసి అక్కడ పెట్టాలి.
తీసేయ్య కుంకుమ. ఏయ్! ఇది కట్ చేయి, ఇది కట్ చేయి తీసుకోండి.
కత్త రేపు కట్
వద్దు లక్కీ. అమ్మ నువ్వు కట్ చేయి.
అమ్మ కట్ చేద్దా బాయ్.
ఏంది ఒకటి చిన్నది మనం అంటే గిన్ని వాళ్ళకు.
ఓ అమ్మ నమ్మదే ఎంతకైనా.
నెత్తి కట్టు.
ఆమెనైతే
చేతిరా.
కట్ చేయి.
ఏది?
ఏమొద్దు మీ అమ్మ ఇదంతా పోతుంది.
దారి చూసి నన్ను తిడతాడు.
ఏం తిడతాడు?
ఎవరు తీసినట్టు నీ పేరు చెప్తాను.
ఇదంతా
నెత్తికి చూడు, నెత్తికి చూడు.
నెత్తి కాదు ఫస్ట్ ఈడ ఇటు చుట్టాలి
బలంగా గట్టిగా అట్టు.
చెర్రాలకి.
కాలు ఇరిగిందని చెప్పు అమ్మ, కాలు ఇరిగిందని చెప్పు.
నేనేం చెప్పా, నేను ఇన్ని కథలు
ఈడ తీస్తుంది బండి.
అమ్మ ఇది ఈ తలకాయ కొక్కొనికే కడదాం సరే.
ఈ కథలు నేను ఏది కట్టా.
ఏం కాదు.
కట్టరా.
ఇప్పుడు ఐడియా వచ్చిందిరా.
ఏ నువ్వు కడతావు కట్టవా? అది కాలు కట్టు, చేతికి కాలుకు కట్టదు.
ఇది సరిపోతలే కాబట్టి ఇక. ఆవు ఇక కడతా నేను, ఇక కడతా చూడు.
నాకు తెలియదు, నువ్వే అంత వెయిట్ చేస్తున్నావు.
ఏం భయపడకురా, మనదే ఇదంతా.
నేను భయపడతలేను.
మీ డాడీకి కూడా చెప్పిన ప్రాంక్ అని.
మా డాడీ చెప్తాను.
ఇలా డాడీ చూస్తారా మన వీడియోలో?
చూస్తాడు. ఇటు రాకపోతే
నెత్తి కట్టు, నెత్తి కట్టు.
ఇప్పుడు వచ్చింది ఎంజాయ్.
ఆడ ముడే.
ఇలా పట్టుకోతారా?
ఆడ పట్టుకో ఒకసారి. కూస్తుంది అది మళ్ళా కట్టు. ఇంకో మూరే, ఇంకో మూరే, ఒక మూరి కడుతూ.
ఉంటుంది ఉంటుంది. ఆగు, ఇంక పుచ్చుకుంటుంది. ఇంకన్నా పోయింది. ఇంకో మూడు వేయాలరా. దెంగినా పో. ఇది చూడు.
ఇది
అయిపోయింది చాలు. ఈ కాలు కూడా కట్టేద్దాం.
ఆ గీతతో కాలు కట్టు.
ఈ కత్తి ఏది గిట్టరా? అది బట్టుదే.
చాలు, బొట్టు ఉంది కదా అంటే.
ఈ కత్తలు కూడా ఇది కట్టేద్దాం. ఏం భయపడకు, నీకోసం కాదు.
హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకుపోయినా కాను.
తీసుకోపోతా ఆడనే ఉన్నా కానీ ఎక్కడ తీసుకోపోతాం మనం?
మా ఇంట్లో అది కట్టు ఉంటే కట్టు కట్టినాం అక్క అని చెప్పు.
ఏడ్చింది అనుకో అమ్మనే చెప్పుకుంటుంది. ఇక టైట్ అవుతుందా? టైట్ అవుతుందా చెప్పు.
లేదు.
చెప్తే చెప్పు టైట్ అయితే.
టైట్.
ఆ?
వాళ్ళ మమ్మీ వస్తుంది. ఇది ఆడబెట్టుకో.
లవ్ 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 ఏమవుతుంది?
ఒకసారి నడు, ఎట్లా నడుస్తావా? ఇట్లా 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 కలిపి నడు అట్లా.
ఒకసారి మస్తుండే ఇడు చూద్దా ప్లీజ్. ఇట్లా అత్త దగ్గర, అత్త దగ్గర రా. మస్తుండు. కింద దెబ్బ పైన అక్కడ కూర్చో సన్నా దాదా లేవు.
నువ్వు వండుకో, మీ మమ్మీ రాగానే వండుకో. నువ్వు నొల్లి కాకు. నువ్వు సైలెంట్ ఉండు సరేనా?
కూర్చో, ఇక్కడ కూర్చో. ఈ దెబ్బ ఇట్లా అనుకో, కాలుకి ఇట్లా అంట, ఇట్లా ముందు దెంగాకు అంటాడు. దెబ్బ తాకిందా లక్కీ ఎప్పుడైనా? ఇంకా కూర్చో.
పండుకో.
ఏమో దీన్ని ఉంటుంది. ఇక బంద్ చేయి video.
A few moments later.
సరే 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 కాదు చెప్పు. పనుకో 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 కళ్ళు మూయి, ట్రై చేయి, ట్రై చేయి.
సైకిల్ మీదకి వెళ్ళి కింద పడ్డాడు.
ఏహే ఉక్కదే.
ఏ నిజం, అబద్ధం కాదు.
బంగారు కొండ ఎక్కడున్నావా? అయ్యయ్య, వీడు మా అబ్బాయి అండి.
ఏంది?
ఎందుకట్లా?
ఏంది?
ఎందుకట్లా?
చూడు చూడు, దెబ్బ తాకింది.
కాదురా, ఇగో బొట్టు, ఆంజనేయ స్వామి బొట్టు.
ఏ అమ్మ, ఆంజనేయ స్వామి కొట్టు కాదు, ఇంకా ఇంత భయపడుతున్నా చూడు, కొట్టు దెబ్బ తాకిందంటే. ఏది?
బొట్టు కాదు, ఇందాక నేను
వచ్చినావా?
అవును, సైకిల్ ఆడ పెట్టి వచ్చిన.
చూపించుకోపో.
ఇటు చూడు, ఇటు చూడు, ఆడ చూడు, కింద చూడు.
తీసుకొని పోర్రా, మామకి.
పాక.
మామకు చూపియకుర్రి.
తెలిసిపోయింది.
ఇదేరా, నేను చూపిస్తాను, నువ్వు వారా.
అక్క గుర్తుపట్టిండ్రా?
అక్క జర ఫీల్ అవ్వచ్చు అక్క.
This focus. దెబ్బ తాకింది దీనికి. అది యూట్యూబ్లో వస్తుంది చూడు.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే అలా ఆడొస్తుండో వస్తలేడు, ఒక నిమిషం అండి. అవును ఫ్రెండ్స్, వస్తున్నాయేమో చూసి వస్తా. వీడియో నచ్చినట్టయితే
లైక్ చేయండి, షేర్ చేయండి.
ఫస్ట్
షేర్ చేయండి అను, షేర్ చేయండి.
చేసేయండి.
గంట కొట్టండి.
గంటని.
షేర్ చేయకపోతే మనం బూమ్.
లైక్ చేయండి. లైక్ చేయండి. డుల్ డుల్.
ఇలాంటి వీడియోస్ వస్తాయి.
ఇలా వీడియోస్ వెళ్ళాక
మస్తు వస్తాయి.
బాయ్.
సరే బాయ్. సరే బాయ్ అను.
బాయ్. లాస్ట్కి ఒక వీడియో తీసుకుంటాం మేము. లాస్ట్కి ఒక వీడియో తీసుకుంటాం. అయితే ఆటలు ఆడుతురు. అచ్చా, నాకు గుండెకే కొడుతురు. ఇగో, ఇది స్కోప్ గన్ చూపిస్తాను. మొత్తం ఈ సూటి చూసి మళ్ళీ కొట్టరా, మళ్ళీ కొట్టరా. ఇంక జోక్ జోక్ రెడీ అన్నప్పుడు కొట్టు. ఏ, ఆగురా.
డుమ్ డుమ్ డుమ్.
ఏయ్ పైకి ఈడ.
చాలా.
దీన్ని కొట్టు కెమెరాని.
కావాలా? మళ్ళీ.
ఈడు కూడా కొడుతుంది ఫ్రెండ్స్, కొట్టురా. ఏంది తీయాలి ఇప్పుడు? నువ్వు కొట్ట కొట్ట కట్ట ఇట్లా పెట్టు. ఇంగో ఇట్లా పెట్టు సూటి కొట్టకు. ఇప్పుడే నేను వీడియో తీసుకుంటా. కొట్టు కొట్టు కొట్టు. ఏయ్ ఫ్రెండ్స్, ఈడు
అది.
చీట కొట్టినావా?